కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుందండి, బాగా చేస్తారు, దేశానికి బాగా చేస్తారు, మంచోళ్ళు, మంచి వ్యక్తులు, నాలుగు రూపాయలు ఖర్చు పెట్టైనా బాగా చేసేవాళ్ళు.
ఓకే అండి.
ఓకే.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రశాంత్ రెడ్డి గారు మెజార్టీతో గెలుస్తారమ్మా. ప్రసన్న గెలవలేడు ఈసారి, కొంచెం పనులు ఏం చేయలేదు అక్కడ ఇక్కడ. అందువల్ల ఏం బాగా డబ్బులు ఉన్నోళ్ళు బాగా ఖర్చు పెట్టి డబ్బులు పనులు కూడా ఎవరైనా అవసరమైన వాళ్ళకి పనులు కూడా చేస్తారని ప్రజల్లో బాగా నమ్మకం ఏర్పడిపోయింది. అందువల్ల ఏమో గ్యారెంటీగా గెలుస్తారమ్మా, అది నాకు తెలిసింది.
ఓకే అంకుల్, టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రశాంతమ్మ కలిసదే బాగుంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ఎట్టుండిపోయేది ఏందిరా, ఊరు బయటనా అదే కదా, ఆయన ఆయన లెక్కలేనే ఉండరు. జనాభా మీటింగ్ జరుగుతా ఉంది, మీటింగ్లు వస్తూ ఉండరు. రాత్రి కూడా మా ఊర్లో అంతా మీటింగ్ జరిగింది, దానికి పోయి తెలుగుదేశం పార్టీ అని అంటున్నారు ఊరు బయట. ఇది జగన్ లేదు పెద్దగా. అది
ఓకే తాత. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వాళ్ళ ప్రభావం లేదమ్మా, మేము నల్లపరెడ్డి ప్రసన్న రెడ్డి మీద జగన్ మనుషులు, మేము జగన్ గారికి ఓటు చేస్తాం.
ఓకే అండి. టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
వాళ్ళ ప్రభావం బాగుంటుంది. ఆయన మంచినీళ్ళు ఇచ్చిన దానకరుడు, అన్ని అన్ని వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు దానం చేసిన మహానుభావుడు, ఆయనకి తిరుగులేదు. ప్రజలందరూ ఆయన్ని అభిమానించి ఆమెకి తప్పనిసరిగా ఓట్లేస్తాం.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ఆ వాళ్ళకై పోయి ఓట్లు వచ్చే చంద్రబాబు నాయుడే, ఈపీఆర్ఏ వచ్చేది ప్రశాంత్ రెడ్డి, అది తెలుగుదేశం గ్యారెంటీ.
ఓకే ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంది.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఆమె రావటం అయితే కొత్త, ఆమె ప్రభావం అయితే పెద్దగా ఉండదు. ప్రసన్న కుమార్ రెడ్డి ప్రభావం అయితే బాగుంది. అయినా ప్రసన్న కుమార్ రెడ్డి రావటం కష్టం. ఆయన ఎలక్షన్ అయిన తర్వాత ఒకసారి రెండు సార్లు తిరిగాడు ఊర్ల మీద, అంతకు మించి ఆయన ఏం తిరిగింది లేదు, చేసింది లేదు. చేసింది పైనుంచి చేశాడు ఆయన. ఏడు తిరిగేవాడు కావాలి కదా, ఏడు తిరగలేదు ఆయన. ఈమె తిరుగుద్ది, చేసద్దు కూడా, పని చేస్తుంది కూడా, టీడీపీ కంపల్సరీగా వస్తుంది.
ఓకే అండి. లో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఆమెకి ఇది వరకు టికెట్ దినేష్ రెడ్డికి అని చెప్పని చెప్పని ప్రకటించారు, ఇన్ఛార్జిగా చేశారు. ఆమెకి మా కొంచెం డిస్టర్బెన్స్ అయినా సరే ఇప్పుడు అదే దినేష్ రెడ్డి గారు ఆమెకి మద్దతు ఇచ్చి ప్రతి ఒక్క దగ్గర చేస్తూ ఉన్నారు కాబట్టి రావచ్చేమో అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నియోజకవర్గంలో తిరిగిన దాఖలాలు లేవు. ఈ రెండు రోజుల నియోజకవర్గాలు అంటే ఈ రెండు రోజుల ముందుకొచ్చి రెండు నెలల ముందు నుంచి నేనున్నాను ప్రతి ఒక్కరికి అని చెప్పి తిరుగుతా ఉన్నారు తప్ప అంతకుముందు కనిపించిన దాఖలాలు ఎక్కడ లేవు. అవకాశాలు ఉండొచ్చు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కంటే ఈమె బెస్ట్ అయ్యి అవ్వచ్చేమో అని చెప్పని చాయిస్ ఉంటుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది?
వాళ్ళది బ్రహ్మాండంగా ఉందమ్మా. ఆయన ఎక్కడ చూసినా కూడా మంచి పనులు చేసినాడు, ఆ అభిమానం జనాల్లో ఉంది. మన జగన్ గారు వచ్చిన తర్వాత ఏమి నవరత్నాలు ఏమేం చేశాడంటే రెండు వందల ట్యాక్స్ ఇరవై వేలు చేశాడు. దేవుని కాడ లడ్డు యాభై మూడు సంవత్సరాలకి ఇరవై ఐదు రూపాయలు, అయ్యగారు వచ్చి మా మహానుభావుడు వచ్చి యాభై చేశాడు. నా రెండు వేల పంతొమ్మిదిలో నా కారు పైకి పోవాలంటే పదిహేను రూపాయలు ఇచ్చా, ఈ రోజు అరవై రూపాయలు. తర్వాత ఇంటి ట్యాక్స్ వచ్చి ఇరవై రెండు వందలు అంటే నలభై నాలుగు వందలు చేశాడు. తర్వాత కరెంటు బిల్లు ఆరు మాటలు పెంచాడు. ఆయన ఎక్కినప్పుడు బుచ్చి నుంచి నెల్లూరు పన్నెండు పోవాల ఉన్నింది, ఈ రోజు ముప్పై రూపాయలు. ఇవన్నీ లెక్కేస్తే చెప్తే రిజిస్ట్రేషన్ ఫీజు పది రూపాయలు ఉంటే ముప్పై రూపాయలు చేశాడు, పదికి ముప్పై పర్సెంట్ చేశాడు. ఇవి నవరత్నాలు అంటే ఆయన తెచ్చిన ఇవి ఇన్ని చేస్తే కూడా నేను మంచి చేసిన అంటున్నాడు. ఒక్కటి కూడా మంచి చేయడా, ఎవరికి సహాయం చేయాల. ఇన్ని గవర్నమెంట్ చేయాల్సింది రోడ్లు, కాలువలు, తర్వాత కరెంటు, ఈ మూడు ఇవ్వాల. ఈ మూడు ఏది ఇలా ఒక్క రోడ్డు కూడా బాగు చేయాల. ఏడబట్టినా గుంటలే. నాలుగేళ్ల నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నా అంటే అంత ఇబ్బంది పడుతున్నారు మహానుభావుడు వచ్చి. కానీ ఈ మహానుభావుడు వేమిరెడ్డి మహానుభావుడు అంటాడు వాళ్ళు వస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది మేడం.
ఓకే కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుందంట?
ఓకే, ధన్యవాదాలు.
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
అదే రాదు, ప్రశాంత్ రెడ్డి మటుకు రాదు. మన టీడీపీ వాళ్ళ తరఫున అది రావాలి లెక్క.
నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
సో టీడీపీ గురించి చెప్పాలంటే సో ప్రీవియస్గా మన చంద్రబాబు నాయుడు గారు పాలన చూసాం. సో ప్రజెంట్ ఇప్పుడు ఉండే జగన్ గారు ఒక ఛాన్స్ అన్నారు. సో ఒక ఛాన్స్ సరిగ్గా వినియోగించుకొని ఉంటే చాలా బాగుండేది. ఎందుకురా అంటే ఇప్పుడు ప్రజెంట్ పథకాలు చాలా వరకు పెట్టారు. అంటే అమ్మబడి, అంటే మత్స్యకారులకు కానీ ఒకటని కాదు, చెప్పుకుంటూనే పోతే చాలానే వస్తూ ఉంటాయి పథకాలు అనేటివి. సో పథకాల వల్ల జనాలు ఎక్కువ సోమరిపోతులు అయిపోతున్నారు, అది వాళ్ళకి తెలియట్లేదు. ఇంకొకటి ఏంద్రా అంటే అప్పులు తీసుకొచ్చి అప్పులు పెడతా ఉంటే జనాలు అప్పుల బారినే అవుతారు కానీ పడదు. ఫస్ట్ ఒక స్టేట్కి డెవలప్మెంట్ కావాల్సిన మెయిన్ ఏంది, క్యాపిటలైజేషన్. ఒక క్యాపిటలైజేషన్లో వచ్చిందంటే నార్మల్గా ఒక కంపెనీస్ కానీ పరిశ్రమలు కానీ ఏమైనా వచ్చాయంటే ఫండ్స్ వస్తాయి. సో ఆ ఫండ్స్ ద్వారా తీసుకొచ్చి ఒక స్టేట్ మొత్తానికి ఇన్కమ్ జనరేట్ చేసేటట్టు చేసుకోవచ్చు. ఒక స్టేట్కి క్యాపిటలైజేషన్ లేదు, ఫండింగ్ లేదు. సో అప్పులు తీసుకొచ్చి అప్పులు పెడుతున్నారు. సో ఏమవుతుంది, జనం బారిన పడుతుంది, జనాలు అందరూ అప్పుల పాలైపోతారు. సో నా ఆ సజెషన్ ఏంద్రా అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది.
That's it.
Thank you.
Thank you.
Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుందమ్మా, ఇబ్బంది లేదు. వాస్తవంగా ఏంటంటే దినేష్ రెడ్డి గారు పోటీ చేస్తారు అనుకున్నాం మేము, కానీ ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇబ్బంది లేకుండా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ భయంకర మెజారిటీతో గెలుస్తారు.
ఓకే అండి.
దాంట్లో ఇబ్బంది లేదు.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగానే ఉంటుందండి.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
ఓకే మేడం, ఖచ్చితంగా ఆమె ప్రజలు ఉంది. ప్రశాంత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, గౌరవమైన ప్రధానమైన గ్యారంటీగా గెలుస్తుంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఆయన కాబట్టి ఆయన మంచి వ్యక్తి అని ప్రజలంతా అనుకుంటున్నారు, ఆయన గురించి బాగానే చెప్పుకుంటున్నారు.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
అవునండి. అదే ఉంటే నిలబడితే మంచిదే, మనకి కాడ నిలబడవచ్చు, దాని ఏముందండి, ఆయన వ్యక్తి మంచివాడే, దాని పర్వాలేదు, అది గెలుస్తాడని నాకు నమ్మకం ఉంది. ఆ దేవుడి దయ మళ్ళీ మేము చెప్పలేము. అది ఉండే మన మనస్తత్వం అనేది మంచిదే, మేమే కాదల్లా దానికి, ఆయన వ్యక్తి మంచివాడే, దానివల్ల.
ఓకే అండి. లో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగానే ఉండొచ్చు సార్.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుందమ్మా, బాగుంది, ఇబ్బంది లేదమ్మా, గెలుస్తుంది ఆమె, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, ఇబ్బంది లేదు.
ఓకే అండి.
వాళ్ళు మంచి కుటుంబం, ఇబ్బంది లేదు, గెలుస్తుంది.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే అండి.
టీడీపీ రావాలా,
ఓకే అండి.
టీడీపీ రావాలని కోరుకుంటున్నాం.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగుంది మేడం, ఆయన ఆయనే వచ్చే సూచన ఉంది బాగా.
ఓకే అండి.
ఓకే.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే అండి.